చాలామందికి మొట్టమొదటిసారిగా ఆ తిరుమల ఆలయాన్ని ఎవరు కట్టించారు అన్న విషయం తెలియదు. ఆ ఆలయాన్ని కట్టించడానికి గల కారణాలేంటి? ఆ అత్యంత అద్భుతమైన ఆలయాన్ని ఎలా నిర్మించారు? ఇటువంటి ఆసక్తికరమైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. తొండమానుడు ఒకసారి పద్మావతి అమ్మవారిని చూడ్డానికి వచ్చి స్వామివారితో, లోక జ్ఞానులందరూ మిమ్మల్ని పురుషోత్తముడని పొగుడుతున్నారు, మీ అనుగ్రహంతో నా పూర్వజన్మ వృత్తాంతం ఏంటి అని తెలుసుకోవాలనుంది అని అడుగుతాడు. అంతటా స్వామివారు, పూర్వజన్మలో నీవు నాకు ఎంతో ఇష్టమైన భక్తుడివి, నా కోసం పూల తోటలను పెంచేవాడివి, సువాసనలు గొలిపే పూలను నా కైంకర్యానికి భక్తితో సమర్పించేవాడివి, ఎల్లప్పుడూ నా కోసమే పరితపించిపోయేవాడివి. కానీ నీవు చేసిన ఒక పాపం వల్ల నీకు ఈ జన్మ వచ్చింది అని మిగిలిన వృత్తాంతాన్ని చెప్పి, ఈ జన్మలో నా ఆలయాన్ని కట్టి నీ జన్మ చరితార్థం చేసుకోవడానికి జన్మించావని స్వామివారు తొండమానుడితో చెప్తాడు. తొండమానుడికి పూర్వజన్మ గుర్తొచ్చి ఆనంద బాష్పాలతో స్వామిని స్వామిని పరిపరి విధాలా స్తుతించి భక్తితో స్వామివారికి నమస్కరించి, స్వామి, స్థల నిర్ణయం గావించిన వెంటనే నేను మీ కార్యాన్ని ప్రారంభిస్తాను అని చెప్తాడు. అందుకు స్వామివారు సంతోషించి ఆ ఆలయాన్ని కట్టదలిచిన ప్రదేశం చూద్దాం రండి అని పద్మావతి అమ్మవారిని, వకులామాతని, thondaman చక్రవర్తిని వెంటబెట్టుకుని వరాహస్వామి దగ్గరికి వెళ్ళి తన నివాసమునకై కలిగిన అభిప్రాయాన్ని చెప్పగా, వరాహస్వామి వారు దక్షిణ స్వామి పుష్కరిణి గట్టుపైన ఆలయ నిర్మాణం చేయడం చాలా మంచిదని వరాహస్వామి వారు చెప్తారు. ఇక్కడ తూర్పు ముఖాన ఆలయాన్ని రెండు గోపురాలు, మూడు ప్రాకారాలు, సప్త ద్వారాలు, ధ్వజస్తంభము ఉండాలి. ఆలయంలో ఆస్థాన మండపము, యాగశాల, గోశాల ఉండాలి. అలానే ధాన్యాగారము, ఇతర సంబరములకు తగిన గృహములు, వివిధ సామాగ్రి ఉంచడానికి ఒక గది, ఆగ్నేయమున సకల వసతులతో పాకశాల, దానికి ఎదురుగా ఒక బావి ఉండాలి. నాకెదురుగా గరుడునికి ఒక గుడి ఉండాలి. ఇదివరకే నీవు నా కోసమై ఒక్కడివే తీర్థ నిర్మాణం చేశావు కాబట్టి ఈ పనిని నువ్వు చేయగలవని నమ్ముతున్నాను అని తొండమానుడితో స్వామివారు అన్నారు. దానికి తొండమానుడు సంతోషించి, స్వామి, అంతా మీ అనుగ్రహం, మీ అనుగ్రహం లేనిదే ఎవ్వరూ ఏ కార్యం చేయలేరు కదా, ఇక మీరే నా వెంటున్నప్పుడు నాకు భయమెందుకు స్వామి అని తొండమానుడు అంటాడు. అలా తొండమానుడు వాస్తు శాస్త్రజ్ఞులను పిలిచి శ్రీనివాసుడు కోరిన ఆలయ నమూనాను చిత్రాన్ని వేయించాడు. ఆ తర్వాత శిల్ప ప్రధానులను రప్పించి ఆ ఆలయ నమూనా ప్రాకారం ఆలయాన్ని నిర్మించమని తొండమానుడు ఆజ్ఞాపిస్తాడు. ఒక శుభ ముహూర్తంలో శంకుస్థాపన చేసి రాతి పనివారు, తాపీ పనివారు తమ పనిని ప్రారంభిస్తారు. ఆలయ నిర్మాణానికి కావలసిన పెద్ద బండలు, స్తంభాలు, దూలాలు, చదరపు బండలను, ద్వార బండలను మొదలైన వాటిని శిల్పులు తమ శిల్ప ప్రావీణ్యాన్ని చూపించి చెక్కుతారు. అప్పుడప్పుడు thondaman వెంకటాచలానికి వెళ్తూ వారిని ప్రోత్సహిస్తూ ఆలయ నిర్మాణానికి చేయవలసిన మార్పులు చేర్పులను చేసేవాడు. ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు వీటన్నిటినీ చూస్తూ ఉండేవాడు. రాతి కట్టడంతో ఆలయ నిర్మాణం చురుగ్గా సాగేది. విమాన నిర్మాణం అత్యంత అద్భుతంగా సాగుతూ వచ్చింది. వంటశాలలను వకులామాత కావాల్సిన విధంగా తీర్చిదిద్దింది. మరికొన్ని రోజులకి వైకుంఠ వాకిలి, బంగారు వాకిలి, బంగారు విమానం మొదలైనవి సిద్ధమయ్యాయి. అలానే కొండకు భక్తులు స్వామివారిని చూడడానికి వస్తూ ఉంటారు కాబట్టి సోపాన పంక్తిని, కొన్ని మండపాలని, దివ్య గోపురాల్ని నిర్మించారు. అలా అంతటి గొప్ప నిర్మాణం పూర్తయ్యాక బ్రహ్మాది సకల దేవతలు ఆప్తులు ఆ గృహ ప్రవేశానికి రాగా ఆ శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆలయ ప్రవేశం చేశారు. అలా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి ఆనాడు ఒక గొప్ప మహోత్సవమే జరిగింది. ఈనాటికి ఆ శ్రీనివాసునికి ప్రతి సంవత్సరము ఆ బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. ఇంతటి గొప్ప ఆలయ నిర్మాణం చేసిన thondaman ఒక క్షమించరాని పాపం చేశాడు. ఏమిటా పాపం? ఆ thondaman చేసిన పాపానికి బలైందెవరు? తర్వాతి భాగాన్ని చూడడానికి ఎంతమందికి ఆసక్తిగా ఉందో పార్ట్ ఫైవ్ అని కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఆధారంగా పార్ట్ ఫైవ్ చేయడం జరుగుతుంది.